సో నమస్తే అండి. ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే చిత్తూరు డిస్ట్రిక్ట్ దగ్గరలో ఉన్నటువంటి వీకోట దగ్గరలో ఉన్నామండి. చూసుకోవచ్చు, కొన్ని సంవత్సరం నుంచి కూడా వీళ్ళు నర్- nursery రన్ చేస్తున్నారట. ఇది కొంచెం సరిపోకపోవడం వల్ల కొత్త కూడా ఇంకోటి nursery కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఒకసారి పూర్తి డీటెయిల్ తెలుసుకుందాము. సో ఎంత ఒక ముక్క వచ్చేసి ఎంత కాస్ట్ పడుతుంది, మరి ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, వీరికి ఈ రంగంలో ఎంత అనుభవం ఉందో ఒకసారి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అన్నగారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు చలపతి సార్.
మీ ఆహా, ఒక్కసారి మీ లొకేషన్ చెప్పండి.
చలపతి nursery, చలపతి నా పేరు.
ఇది
చిత్తూరు జిల్లా వీకోట మండలం సిద్ధులగుప్ప సార్. నేషనల్ హైవే ఇక్కడ వీకోట టు పేర్నంబట్టు పోయే రోడ్డు సార్.
ఆహా, మీ రంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు?
మాకు పదహైదు సంవత్సరాల నుంచి అనుభవం సార్.
పదహైదు సంవత్సరాల నుంచి.
అవును
ఏంది ఇది ఒకటి నర్సరీనా, ఇంకా వేరే ఏమైనా చేస్తారా మీరు?
nursery agriculture మేము వ్యవసాయం కూడా చేస్తాం సార్.
వ్యవసాయం కూడా ఉందా?
చేస్తాం.
ఎట్లా ఈ మామిడి తోట కానీ ఇక్కడ చా బంతిపూల సాగు కూడా చేసి అంతా మీదేనా?
మాదే సార్. చామంతి బంతి ఎక్కువ చేస్తాం సార్ మేము కూడా.
ఆహా, ఓ
మేము మేము సొంతం వ్యవసాయం కూడా చేస్తాం. nursery కాకుండా వ్యవసాయం కూడా చేస్తాం సార్.
సొంత వ్యవసాయం కూడా. ఆహా, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఇది ఎంత కెపాసిటీ ఉండొచ్చు మామూలుగా? ఇది
దీంట్లో ఒక ఏడు లక్షలు వస్తుంది సార్. దీంట్లో
ఏడు లక్షలు చూసుకోవచ్చు. ప్రస్తుతం ఇది ఒక ఏడు లక్షల కెపాసిటీ అని చెప్తున్నారు. ఎట్లా ఇప్పుడు రైతులకు మీరు ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఎంత కోటి ముక్కిస్తున్నారు, ఎలాంటి రోగాలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
దీని దానికి నారు గింజ వేసినప్పటి నుంచి దాన్ని చూసుకుంటాం సార్. ఇరవై ఐదు రోజుల నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు బాగా మొక్క ఇస్తాం సార్ పార్సల్కి.
ఉమ్.
హైదరాబాద్ కానీ విజయవాడ కానీ రాజమండ్రి కానీ ఎక్కడికైనా ఇస్తాం పార్సల్ కెపాసిటీ ఉంది.
ఉమ్హు. ఆహా, ఓకే.
telangana, tamilnadu, karnataka ఎక్కడికైనా అందుబాటు.
ఉమ్. ఉమ్.
ఒక మొక్క వచ్చి ఒకటి ఎనభై పైసలు సార్. ఇది ఒకటి ఎనభై పైసలు సార్.
ఒక ముక్క వచ్చేసి ఎంత పడుతుందండి?
ఒక రూపాయి ఎనభై పైసలు ఇది.
ఒక రూపాయి ఎనభై పైసలు తీసుకున్నారు.
ఎనభై పైసలు. ఎల్లో కానీ రెడ్ కానీ ఒకే రేటు బంతికి.
ఆహా, బంతికి. ఆహా
చామంతి ఒక రూపాయి ఉంది, ఒకటి యాభై ఉంది.
ఆహా. సార్ ఎస్పెషల్ మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి అసలు?
బంతి, చామంతి, టమోటా, మిర్చి, కనకాంబరం ఇవన్నీ దొరుకుతాయి సార్.
ఓకే. ఉమ్. ఆహా,
వెజిటేబుల్ వెరైటీలకు బంతి చామంతి ఎక్కువ దొరుకుతుంది సార్. మనకి మూడు వందల అరవై రోజులు దొరుకుతుంది.
మామూలుగా మూడు వందల అరవై. సో మామూలుగా ఒక ఎకరానికి వచ్చేసి ఎంత పడుతుండొచ్చు ఇవి?
ఎనిమిది వేల మొక్కలు పడుతుంది సార్ ఇక్కడైతే. కొన్ని చోట్ల పదివేలు కూడా నాటుతారు, పదివేలు కూడా నాటుతారు.
ఎట్లా కొన్ని చోట్ల పదివేలు. ఎట్లా డ్రిప్ ఇరిగేషన్లో సాగిస్తారు?
డ్రిప్ ఇరిగేషన్ ఉండేవాళ్ళు ఎనిమిది వేలు నాటుతారు సార్.
ఆహా
బట్ డ్రిప్ లేకుండా నీళ్ళు కట్టే నీళ్ళు వాళ్ళు పదివేలు కూడా నాటుకుంటారు.
ఆహా, ఓకే.
ఎనిమిది వేలు నాటితేనే బాగా వస్తుంది ఈల్డ్ అంతా కూడా ఎక్కువ.
ఉహు. ఇప్పుడు దీన్ని ఎట్లా మీరు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఈ నర్సరీని మీరు?
ఇది నెట్ హౌస్ కదా సార్. నెట్ హౌస్ అంటే ఇది వర్షం పడినప్పుడు ఆ పేపర్ కప్పేస్తాం, నారు తడకుండా.
ఓకే. ఉమ్.
మళ్ళీ పొద్దున్న తీసేస్తాము.
తీసేస్తారు.
తీసేసి దానికి వారం తర్వాత వారం ఒక్కొక్కసారి మందు కొడతాం సార్. దానికి పెస్టిసైడ్కు దానికి పురుగు రాకుండా, దోమ రాకుండా, ఫంగిసైడ్ కూడా దానికి ఏదన్నా ఎక్కువ తేమ అయిపోతే మా ఇది రాకుండా, బ్లైట్స్ రాకుండా దానికంతా కూడా వారానికి ఒకసారి ఏం కావాలో చూసుకుంటూ ఉంటాం సార్.
ఆహా, ఓకే. పెస్టిసైడ్ ఏమన్నా పురుగు రాకుండా. ఉమ్. ఉమ్. ఆ. మొత్తం చూసుకుంటారు.
ఆరు అవునవును.
ఆహా, ఓకే. మొత్తం ఖాళీగా ఉంది, ఎట్లా అంత ట్రాన్స్పోర్ట్ అయిందా అంతా?
అది అయిపోయి మళ్ళీ కొత్తగా ప్రొడక్ట్ చేసింది సార్.
ఆహా, అంటే ఆల్రెడీ అయిపోయింది.
దాన్ని తీసేసి ఇట్లా ఉంటుంది సార్ స్టేజ్. ఇది తీసేసినాక మళ్ళీ కొత్తగా వేసిండే గింజలు సార్.
అంటే ఆల్రెడీ అవి డెలివరీ చేసేసారా?
అయిపోయాక మళ్ళీ పెట్టినది.
ఆహా, ఇప్పుడు రీసెంట్లీ ఎక్కడెక్కడ డెలివరీ చేశారు మీరు మామూలుగా?
రాజమండ్రి ఎక్కువ పోతుంది, హైదరాబాదు ఎంజే ఇది పోతుంది కదా గుడ్మల్ కపూర్, అక్కడ మార్కెట్కి పోతుంది.
రాజమండ్రి, గుడిమల్ కాపూర్. ఆహా.
విజయవాడ పోతుంది, గుంటూరు, ఎక్కువ అన్ని చోట్లకు పోతుంది సార్.
ఉమ్. ఉమ్. ఇప్పుడు అక్కడ బంతి సాగు చేస్తున్నారు, మీదే కదా అది?
మా మా సొంత అన్నదమ్ములు సార్ అది. మా అన్నదమ్ములు.
మీ అన్నదమ్ములు. మామూలుగా అది ఎంత ఉండొచ్చు మామూలుగా?
అది ఒక డెబ్బై సెంట్లు ఎనభై సెంట్లు ఉంటుంది సార్. అది సెంట్లు తక్కువ ఉన్నది సార్.
డెబ్బై ఎనభై సెంట్లు అంటే ఎకరం తక్కువనే ఉంటుంది. మామూలుగా ఇప్పటికి కటింగ్ చేశారా ఏమన్నా?
ఇవి రెండు కటింగ్లు అయింది సార్.
రెండు కటింగ్లు అయినా? మామూలుగా ఎన్ని కటింగ్లు వస్తాయి అట్లా?
వస్తుంది సార్ ఒక పదహైదు నుంచి పదహారు కటింగ్లు కూడా ఎక్కువ కూడా వస్తుంది. మనం మెయింటెనెన్స్ బట్టి, అది మెయింటెనెన్స్ బట్టి క్లైమేట్ బాగుండాలి దానికి.
మెయింటెనెన్స్ బట్టి. ఆహా! ఓకే.
వర్షాలు కొంచెం తక్కువగా ఉంటే ఎక్కువ రోజులు వస్తుంది.
ఆ!
వర్షాలు పడినాయంటే తొందరగా కూడా రెండు మూడు కటింగ్లు ముందుగానే అయిపోతుంది.
ఆహా! ఇప్పుడు రెండు కటింగ్లు తీశారు కదా, మామూలు ఒక్కొక్క కటింగ్కి ఎంత వెళ్తుంది మామూలుగా?
అవును సార్. మొన్న ఒక కటింగ్కి వచ్చి ఒక ఏడు వందల కిలోలు అయింది సార్. అది కిలోలు అయింది.
ఏడు వందల కిలోలు అయింది. ఆహా!
రెండో కటింగ్ కొంచెం తక్కువ అయింది, ఇప్పుడు ఎక్కువ వచ్చింది సార్. మనం
ఇప్పుడు ఎక్కువైతాయి. ఇట్లా వాటర్ సోర్స్ మొత్తం డ్రిప్తోనే మల్చింగ్ పవర్ వేసుకున్నారు.
డ్రిప్తోనే పోతుంది. డ్రిప్పు మా వాటర్ కానీ ఫర్టిలైజర్ కానీ ఇంత డ్రిప్లోనే పోతుంది ఎక్కువ.
ఆహా! ప్రస్తుతం మార్కెట్ ఎట్లుంది, రేట్ ఏ విధంగా ఉంది మరి?
మార్కెట్ ఇప్పుడైతే ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఉంది సార్.
ముప్పై ముప్పై ఐదు రూపాయలు. సో చూసుకోవచ్చు. మామూలు అవి బంతి అనేది ఎన్ని నెలలకు వస్తాయి? క్రాఫ్ ఎన్ని నెలలకు వస్తాయి మామూలు?
ఇదంతా నలభై నలభై ఐదు రోజులు యాభై రోజులు లోపు వస్తుంది. నలభై ఐదు నుంచి యాభై రోజులు, రెండు నెలలు రెండు నెలలు ఫుల్ కటింగ్ వస్తుంది.
యాభై రెండు నెలలు అటు ఇటు అయితే రెండు నెలలు ఫుల్ కటింగ్ వస్తాయి. సో చూసుకోవచ్చు. మామూలుగా మన పండుగలు ఇది దసరా కానీ, బతుకమ్మ కానీ, దీపావళి కానీ ఇలాంటి పండుగలకు కొంచెం మనం ముందు ప్లాన్ చేసుకున్నట్టయితే అప్పుడు కొంచెం మార్కెట్ రేట్ కూడా కొంచెం అధికంగానే ఉంటుంది. ముప్పై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయల వరకు కూడా సేల్ అవుతాయని ఇక్కడ ఉన్నటువంటి అన్నగారు చెప్తున్నారు.
అవును సార్.
కాకుంటే ప్రస్తుతం ఇప్పుడు మార్కెట్ సీజన్ తక్కువ కాబట్టి ముప్పై ఐదు నలభై రూపాయల వరకు పడుతుందని చెప్తున్నారు.
అవునవును. ఇప్పుడు ముహూర్తాలు ఎక్కువ లేదు కాబట్టి ఇది ఆశ్రమం.
కొంచెము సీజన్ అయితే మామూలుగా ఒక మామూలు శ్రావణ మాసం మామూలు ఎంత పడుతుండొచ్చు అప్పుడు ప్రైస్?
శ్రావణ మాసం నుంచి బాగుంటుంది. మళ్ళీ శ్రావణ మాసం చెప్పలేము, వంద రూపాయలు కూడా వెళ్ళిపోతుంది ఒకసారి.
వంద రూపాయలు కూడా వచ్చు డిమాండ్ బట్టిగా.
మొన్న ఇప్పుడు పది రోజులకు ముందు కూడా డెబ్బై ఎనభై ఉంది.
డెబ్బై ఎనభై రూపాయలు ఉంది సీజన్ బట్టిగా.
అవునవును, సీజన్ బట్టి.
ఓకే. ఇప్పుడు ఎట్లా రైతులకు ఇప్పుడు మీరు ఒకలా ఆర్డర్ చేసుకుంటే ఎన్ని రోజుల వరకు డెలివరీ ఇస్తారు మీరు?
ఓకే. ఎప్పుడైనా సార్, ఇప్పుడు ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా డెవలప్ వస్తుంది. ఈ రోజు ఇప్పుడు డబ్బ ఆర్డర్ చేసుకుంటే రేపు పొద్దువేళ సాయంత్రం లోపల ఇప్పిస్తాం.
ఓకే. ఈరోజు చేసుకుంటే ఈరోజు పార్సల్ చేసేస్తారు, నైట్ వెళ్ళిపోతుంది.
అవును, పార్సల్ చేస్తే నైట్ వెళ్ళిపోతుంది, పొద్దున్నే తీసుకోండి.
ఆహా. సో మామూలుగా ఒక రూపాయి ఎనభై పైసలకు వీళ్ళు సప్లై చేస్తున్నారంట. డెలివరీ వచ్చేసి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఆర్టీసీ కార్గోనే.
ఆర్టీసీ కార్గోనే ఉంది మనకి, ఎక్కడికైనా కార్గో ఉంది, అఫిషియల్గానే పోతుంది మనకేం.
ఆహా. మొత్తము బాక్సుల మొత్తము చేసి వేస్తారు.
బాక్స్ మొత్తం చూసి బాక్స్ కూడా చూపిస్తాం ఇప్పుడు. బాక్స్ చామంతిలో రెడ్ రెడ్ చామంతి సార్, ఇది రెడ్ చామంతి. ఇది
ఓకే.
ఇది సెంట్ ఎల్లో, సెంట్ ఎల్లో ఇది
ఓకే.
సెంట్ వైట్ సార్, ఇది సెంట్ వైట్. ఇది ఐశ్వర్య టూ సార్, ఇది ఐశ్వర్య టూ ఇది
ఆహా. ఓకే. మామూలుగా ఎన్ని డేస్ క్రాప్ క్రాప్ వస్తుంది వచ్చేది?
నైంటీ డేస్ సార్. ఇది పర్పల్, ఇది పర్పల్ ఇది ఇది బుల్లెట్ వైట్, ఇది బుల్లెట్ వైట్, ఇది బుల్లెట్ వైట్ అది బుల్లెట్ ఎల్లో, ఇది
బుల్లెట్ వైట్. ఓకే.
బుల్లెట్ ఎల్లో, ఇది బంతి, ఇది ఒక్కల్ ఒక్కల్ రెడ్, ఇది రెడ్, ఇది ఒక్కల్ రెడ్, ఇది ఇది ఒక్కల్ రెడ్, ఇది ఒక్కల్ రెడ్,
బంతి. రెడ్. ఓకే.
ఇది ఒక్కల్ ఎల్లో. ఇది ఒక రూపాయి ఎనభై పైసలు ఇది.
సో చూసుకోవచ్చు. సో మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే స్వయంగా nursery కూడా విజిట్ చేయొచ్చు అని ఇక్కడ చలపతి అన్నగారు చెప్తున్నారు. వాళ్ళ nursery కూడా చలపతి nursery అని చెప్తున్నారు. సో స్వయంగా ఇక్కడ వీకోట దగ్గర కానీ చిత్తూరు నియర్ బై సరౌండింగ్స్ వారు ఉంటే ఒకసారి nursery కూడా విజిట్ చేయమని చెప్తున్నారు.
రావచ్చు రావచ్చు, చూడొచ్చు.
లేదు దూరం ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే ప్రతి ఒక్కటి అన్ని విధాలు తెలుసుకున్న తర్వాత అయినా ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ సీడ్ ఏంటి అని అది కూడా తెలియజేస్తామని చెప్తున్నారు. చూసుకోవచ్చు ప్రతి ఒక్కటి మీరు అన్ని విధాలు వెరిఫై చేసుకున్న తర్వాత మీరు తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ప్ర- ప్రస్తుతం అయితే బంతి ఎంతకి ఇస్తున్నారన్న?
ఒక రూపాయి ఎనభై పైసలు సార్.
ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్.
డెలివరీ డెలివరీ ఇస్తాం సార్.
ఆహా, మామూలుగా ఈ చామంతి ఇవి
చామంతులు ఇది సీజన్ బట్టి రేట్ ఉంటుంది. ఇప్పుడైతే ఒక రూపాయి ఉంది, ఒకటి యాభై ఉంది, సీజన్ బట్టి ఉంటుంది.
సీజన్ బట్టి. ఆహా, ఓకే. సో చూసుకోవచ్చు. మీకేమైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే మీరు సంప్రదించండి. పూర్తిగా అన్ని విధాలా తెలుసుకున్న తర్వాత మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అని ఇక్కడ ఉన్నటువంటి చలపతి అన్నగారు మనకు చె- తెలియజేయడం జరుగుతుంది. Thank you.